అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, నిన్న నారా లోకేష్ గారిని రిపోర్టర్ ఒక ప్రశ్న అడిగాడు. సార్, నారా లోకేష్ సార్ రెడ్ బుక్ని ఉపయోగించడం తగ్గించేశారా? ఈ మధ్యన టీడీపీ వాళ్ళ మీద ఇష్టానుసారంగా దౌర్జన్యాలు అరాచకాలు మళ్ళీ పెరిగిపోయాయి, మీరు red book పాలన పక్కన పెట్టబట్టే మళ్ళీ ఇలా అరాచకాలు పెరుగుతున్నాయని చెప్పి అడిగేపాటికి నారా లోకేష్ గారు కాస్త డీట్ అయిన సమాధానం చెప్పారు. నేను చట్టపరంగా శిక్షిస్తానని చెప్పి దాని మీదకే లోబడి ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టనని చెప్పి మాట్లాడుతున్నారన్న. దీన్ని బట్టి ఏమనుకోవచ్చు అన్న మనం?
అంటే ఈ రోజు కాదు కదా, ఆయన యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు రెడ్ బుక్ అనే ప్రస్తావన ఎప్పుడైతే మొదలైందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఒకటే మాట మీద ఉన్నారు. రెడ్ బుక్ అనేది అక్రమంగా, అన్యాయంగా, చట్టానికి వ్యతిరేకంగా తప్పు చేసిన వాళ్ళని చట్టానికి అనుకూలంగా, చట్టబద్ధంగా శిక్షించడానికే ఈ రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాను అని చెప్పి ఆ రోజు నుంచి లోకేష్ గారు ఈ రోజు వరకు కూడా ఏ మాట అయితే అన్నారో ఆ మాట గురించే, ఆ మాట మీదే నిలబడ్డారు కూడా. సో దాన్ని వీళ్ళు ఎట్లా అధికారం కోల్పోయేసరికి వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే దాన్ని ఎలా కప్పిపుచ్చుకోవాలో తెలియక ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా గజగజ వణికిపోతున్న పరిస్థితి. అప్పుడు ఏం చేస్తారు, రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటా కూడా నేషనల్ స్థాయి వరకు కూడా ఆ పుస్తకాన్ని హడావిడి చేసే విధంగా పెద్ద ఎత్తున మొదట్లో ప్రచారం చేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారే ఢిల్లీ స్థాయి వరకు కూడా రెడ్ బుక్ అంటూ కూడా రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నాశనం చేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి పెద్ద ఎత్తున అబద్ధ ప్రచారం చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. బట్ కట్ చేస్తే ఏమైంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు రాశారనేది ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు మొట్టమొదటిగా అరెస్ట్ చేసింది ఎవరిని? జోగి రమేష్ గారి అబ్బాయిని. ఎందుకు అరెస్ట్ చేశారు? ఏదో పగలో ప్రతీకారాల వల్ల కాదు కదా. ఇప్పుడు జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడని చెప్పి అరెస్ట్ చేయలేదు కదా, లేదా పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు తిట్టాడని అరెస్ట్ చేయలేదు కదా. జోగి రమేష్ గారు అబ్బాయి ఏదైతే అగ్రిగోల్డ్కు సంబంధించిన భూములు ఉన్నాయో వాటిని ఫోర్జరీ చేసుకుని తన పేరు మీదకు మార్చుకుని మళ్ళీ తిరిగి అమ్మేసి దాని నుంచి అక్రమంగా సంపాదన చేశాడనేది ఆ రోజు ఆరోపణ. తర్వాత అది వాస్తవాలతో నిగ్గుదేల్చడంతో ఆయన్ని అరెస్ట్ చేయడం, కోర్టులో హాజరుపరచడం, ఇదంతా కూడా చకచక జరిగిపోయింది. సో ఇదంతా కూడా చట్టబద్ధంగానే జరుగుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చట్టానికి వ్యతిరేకంగా పోలీసులను తనకు అనుకూలంగా ఉపయోగించుకుని స్టేషన్కి తీసుకెళ్లి పోలీసులతో చిత్రహింసలు పెట్టించిన పరిస్థితి కాదు కదా ఇప్పుడు జరుగుతుంది. చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి పనులు జరిగినాయో వాటిని చట్టబద్ధంగా సరి చేసుకుంటూ, తప్పు చేసిన వాళ్ళని చట్టబద్ధంగా శిక్షించుకుంటూ ఆ ఎర్ర పుస్తకం అనేది మనకు ఒక దారి చూపిస్తూ ఉంది. ఈరోజు జోగి రమేష్ గారే కాదు, ఈరోజు పేరు నాని గారి అంశం తీసుకోండి.
పేర్నాని గారు ఈ రేషన్ బియ్యానికి సంబంధించి తన గోడాంలో అక్రమాలు జరిగినాయి అనేది వాస్తవాలతో బయటపడింది. అందుకే కదా ఈరోజు కుటుంబ సమేతంగా పారిపోతూ ఉన్నారు. ఈ రోజుకి వాళ్ళకి బెయిల్ రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. తప్పు చేశారు కాబట్టే కదా. ఇక ఒక్కొక్కటిగా తీస్తూ ఉన్నారు. ఆ రోజు ఏదైతే కొడాలి నానిని కడ్రాయర్తో ఊరేగిస్తాను అని చెప్పి లోకేష్ గారు శపథం చేశారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎందుకు? తన తల్లిని అవమానించారని కాదండి, అతను చేసిన అక్రమాలు, అవినీతి. ఇప్పుడు వ్యక్తిగత పగలు ప్రతీకారాలు ఉన్నాయనుకోండి, దానికి రాజకీయాలు వేదిక కాదు. అది అక్షర సత్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది, ఆచరిస్తూ ఉంది. ఆ విధంగా నీకు వ్యక్తిగత ప్రతీకారాలు ఉంటే బయట చూసుకోవాలి, కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్రజలకి ప్రజల కోసం మనం రాజకీయాల్లోకి వచ్చి ఒక రాజకీయ పార్టీ పెట్టి అత్యంత భారీ మెజార్టీతో ప్రజలు మనం నమ్మి గెలిపించినప్పుడు ఆ గెలుపుని ప్రజల క్షేమం కోసం ఉపయోగించాలి, కానీ పగలు ప్రతీకారాల కోసం ఉపయోగిస్తే ఎవరికి ఉపయోగం అనే ధోరణిలోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. రెడ్ బుక్ అంశం అయితే చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా ఎన్నో సందర్భాల్లో ఈ రోజు వరకు చెప్తా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా అదే చెప్తా ఉన్నా, రెడ్ బుక్ అనేది రాజ్యాంగానికి లోబడి మాత్రమే పనిచేస్తూ ఉంది. రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయనేది మీకు చాలా స్పష్టంగా తెలుసు ప్రజలందరికీ కూడా. కాకపోతే ఇక్కడ వైసీపీ నాయకులు ఏంటంటే తమ తప్పు బయటపడిపోతున్నప్పుడు ఏదో ఒకటి అల్లర్లు సృష్టించి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తప్పించో, లేదంటే ప్రజలను అల్లకొల్లాలం చేసో, ప్రజలను ఒక అయోమయ పరిస్థితుల్లో పాడేసో ఏదో ఒక రకంగా తమకు అనుకూలంగా అక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలనే ధోరణిలో వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు, వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు తప్పితే వాస్తవాలు అయితే కనపడుతుంది కదా. నేను చాలా తక్కువ ఎగ్జాంపుల్సే చెప్పా ఈరోజు. జోగి రమేష్ గారు అయినా, పేరు నాని అయినా, కొడాలి నాని అయినా, ఎవరైనా నేను చాలా తక్కువ అంశాలు చెప్పా. మనం చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది బోరుగడ్డ అనిల్ దానికి అతీతుడేం కాదు కదా. ఏ విధంగా ఆ రోజు రాక్షస హింసవానికి అతను పాల్గొన్న పాల్పడ్డాడు, అదేవిధంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా మహిళలను కూడా తక్కువ చూడకుండా వాళ్ళని తక్కువ చేసి నీచేత నీచంగా పోస్టులు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో చూస్తున్నాం కదా. వీళ్ళందరూ రెడ్ బుక్లో ఉన్నవాళ్లేనండి. కానీ ఆ రెడ్ బుక్లో ఉన్నవాళ్ళు ఎవరనేది అర్థమవుతుంది కదా. నా తాపత్రయం ఎలా ఒకటే, నేను మొదటి నుంచి ఈ వీడియోలో ఇంత మొత్తుకుంటుంది, రెడ్ బుక్ అనేది ఖచ్చితంగా చట్టానికి లోబడే ఉంది. ఆ చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి శిక్ష వేయించడం కోసమే రెడ్ బుక్ అనేదాన్ని తీసుకొచ్చారు. ఆ విధంగానే రెడ్ బుక్ పనిచేస్తూ ఉంది. దాని మీద ఇష్టానుసారంగా ఏదో ఆరోపణలు చేసేసి ఏదో అనేసామో, ఏదో చేసేయాలి, బదనాం చేసేయాలి, లోకేష్ని తప్పు చూపించాలి, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని తప్పు చూపించాలి అని చెప్పి రెడ్ బుక్ మీద వీళ్ళు ఏడ్చే ఏడుపులన్నీ కూడా వాళ్ళు ఇన్నర్ వాళ్ళ లోపల ఎంత భయపడుతున్నారనే దానికి నిదర్శనమే వాళ్ళ ఏడుపులు రెడ్ బుక్ మీద. సో ఇంతకు మించి నేను చెప్పడానికి ఏముంటుంది చెప్పండి మీరైనా. సో ప్రజలకైతే తెలుసు, చాలా స్పష్టంగా తెలుసు. వైసీపీ నాయకులకు కూడా మెల్లమెల్లగా అర్థమవుద్ది. కా అంటే మెల్లమెల్లగానే కాదు కానీ ఆల్రెడీ వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి లాంటి పై స్థాయి నాయకులు అందరికీ అర్థమైంది, రెడ్ బుక్ అనేది మనం చేసిన తప్పులకి శిక్ష వేసే విధంగానే రెడ్ బుక్ పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం జాగ్రత్త పడాలి అనేది వాళ్ళకి అర్థమైంది. ఇక్కడ కింద స్థాయిలో ఉంటారు కదా పేటీఎం బ్యాచ్, వాళ్ళు ఏంటంటే మనకు రూపాయి వస్తుంది కదా అని చెప్పి రెచ్చిపోయి విమర్శలు చేసేస్తే జగన్మోహన్ రెడ్డి అండగా వస్తాడనో, సజ్జల రామకృష్ణారెడ్డి అండగా వస్తాడనో, లేదా విజయసాయి రెడ్డి అండగా వస్తాడనో, లేదా వాళ్ళ లోకల్ వైసీపీ నాయకులు అండగా వస్తారనో భావించేసి ఆ రెడ్ బుక్ని కించపరిచినా, లోకేష్ గారిని కించపరిచినా, చంద్రబాబు నాయుడు గారిని ఇది చేసినా, పవన్ కళ్యాణ్ గారిని ఇది చేసినా వీళ్ళంతా కూడా కేవలం వైసీపీ అధిష్టానం నుంచి వస్తున్న ఐదు రూపాయల కోసమే వాళ్ళు చేసే తప్పుడు ప్రచారం తప్పితే రెడ్ బుక్ అనేది క్లియర్గానే ఉంది. కాకపోతే ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా చేసుకుంటా వస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో అంతా ఒకేసారి చేశారనుకోండి, ఇప్పుడు రెడ్ బుక్లో పేర్లు రాశాం కదా అని మన ఇష్టానుసారంగా ఆ ఉన్న పేర్లు ఉన్న వాళ్ళందరినీ ఒకేసారి శిక్షించేస్తే అక్కడ వాస్తవం ఏం జరిగింది, తప్పు ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం కాకుండా పోద్ది. పక్కా ఆధారాలతో ఒక్కొక్కటిగా ఒక్కొక్కరిగా అరెస్టులు చేసుకుంటూ వాళ్ళకి శిక్షలు వేసుకుంటూ చట్టానికి అనుకూలంగా చట్టపరంగా శిక్షలు జరుపుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దానికి మూలం ఆధారం ఈ రెడ్ బుక్ అండి.
ఓకే.